ఆ ఎండ ఎట్లా కొడుతుంది, ఈ ఎండల ఘోరం తినిపించుకుంటాడు. ఈ సంగతి ఇట్లా ఇంటికి పోయినాక ఏం సంగతి.
మీరు డయల్ చేస్తున్న నంబర్
ఫోన్ కూడా ఎత్తాడు.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఓ పైసలు ఇచ్చి తప్పు చేసినట్టున్నా ఆయనకి. ఫోన్ ఏ చెప్తలేడు, ఫోన్ కూడా ఎత్తాడు.
దయచేసి తరువాత ప్రయత్నించండి.
ఇంటికి పోతాయి, ఇంటికి పోయి వెళ్తాడు.
ద్వారా
ఇంటికి పోయిన సంగతి. వాళ్ళ అమ్మ ఉండని ఎవరన్నా ఉండని కొద్దిగా తీసిన లెక్క.
ఓకే అన్న.
నమస్తే సాయిగాడు ఉన్నారా?
బాగా గీగలు.
సాయిగాడు ఉన్నాడు పోస్ట్ ఎటువంటి ఎవరితో పోయినాడు? ఎవడెవడాడు?
ఎందుకన్నా ఏమైందా చెప్పాలి.
మరి పైసలు ఇచ్చేవాడు పైసలు ఇస్తలేరు. ఏడున్నాడు ఫస్ట్?
ఎవరికి నలుగురు ఐదుగురు వచ్చి వాని కోసం.
ఇప్పుడు ఫోన్ ఫోన్ అవట్లేదు ఇప్పుడు.
నా ఫోన్ నేను కూడా చేసిన, స్విచ్ ఆఫ్ వస్తాను. మీరు
సరే నువ్వు నువ్వు నా ఫోన్లోకి చెప్తే లేపుతలేడు ఆడు.
స్విచ్ ఆఫ్ వస్తాను. నువ్వే
వాళ్ళ ఇంట్లో ఎవరు ఉన్నారు? నీకు రింగ్ అయితే అని లేపుతలేడు. వాళ్ళ అమ్మ ఉందా ఇంట్లో?
దీనే ఊరుకున్నా వాళ్ళు ఇప్పుడే
ఏమనిపిస్తుంది అట మరి?
ఎన్ని ఎన్ని
ఎందుకంటే
రెండు నిమిషాలు నువ్వేం చేసినావు?
ఇక్కడ ఎటు పోతున్నా అని చూసుకుంటున్నా. అయ్యో
మరి నలుగురు ఐదుగురు వచ్చి వాని కోసం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఎవరితో లడ్డు?
కింగాడు ఉన్న లడ్డే ఉన్నాడు చూసిన చిన్నోడు, వానితోడు.
నాకేం కాదు లడ్డు అనుకుంటున్నా. ఆ ఇంటికి పోతే ఎట్లా అట్లా.
తేడా పో, మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి.
ఇగో ఈ ముగ్గురు పడకాడు ఉన్నారు కదా.
ముగ్గురు ఒకటి అన్నాడు.
నేను సంగతి ఈడో ఫోన్ చెప్తున్నాడు కదా.
నేను ఇంటికి పోపాను ఒకసారి.
ఇంటికి పోతే ఇప్పుడు
అది అమ్మతో ఎక్కువ ఏదైతే ఉన్నది.
అలా ముందు ఇంట్లో
మీరు డయల్ చేస్తున్న నంబర్
ఇది చెప్తాను.
సాయం అనుకో ఇస్తా మళ్ళీ సార్ లేపకపోవాలని సంగతి.
స్విచ్ ఆఫ్ చేయబడింది.
ఇచ్చా
దయచేసి
ఇంటికి పోయారు.
ఇంటికి పో, ఎట్లా అట్లా అత్త ఒకసారి ఇంటికి పోద్దాం, ఇంటికి పోద్దాం.
స్విచ్.
ఇచ్చా పైసలు ఇవ్వాలి మనమే.
ఇప్పుడు వాళ్ళింటికి అంటే నన్ను నా స్వామి ఎటువంటి నా ఫ్రెండ్ని ఎటువంటి వాడు ఫోన్ ఎత్తా ఫోన్ ఫోన్ చేస్తాను మీ అమ్మ ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేయకు ఒకసారి.
మమ్మీ
ఏది మీ అమ్మ మీ అమ్మేది మీ కొడుకేనమ్మా స్వామి?
నా కొడుకు బయలుదేరింది. చెప్పు, ఏం కావాలి?
మరి మరి మీ వాడు నా దగ్గర పైసలు తీసుకున్నాడు, ఇత్తలేడు.
మరి ఎవరు అడిగిచ్చినావు పైసలు?
ఎవరు అని అవసరం ఉన్న అన్నాక ఇచ్చిన నేను.
నువ్వు వాళ్ళని అడుక్కోవాలి. ఇంటికి రావద్దు అసలు.
ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
ఇంటికి రావద్దు. పైసలు ఎప్పుడు అక్కడనే
ఇంటికి ఎందుకు రావమ్మా? ఉన్న కాడికి వస్తాం, వాడు ఉన్న కాడికి వస్తాం, ఉన్నాడు అనుకో వచ్చినాం మేము.
మరి మమ్మల్ని అడిగించావు నువ్వు? మమ్మల్ని
అడిగి ఇచ్చిన అంటే నాకు అవసరం ఉండే ఇచ్చిన.
లేదు, అది నాకు అక్కడ ఇంటి మీద రావద్దు, మళ్ళీ చేయద్దు.
లొల్లి చేద్దంటే మరి ఇయ్యండి, ఏం చేయాలి అంటే ఇంకెన్ని రోజులు అని తినిపించుకున్నాడు మమ్మల్ని.
రెండు నెలలు అవుతుందట తీసుకొని.
రెండు నెలలు కానీ పైసలు ఎవరిని అడిగించినప్పుడు అది లేదు కదా నీకు తెలియదా?
ఫోన్ లేపుతలే అయితే ఇంటికి వచ్చి
మరి ఫోన్ కూడా చెప్తలేడా? ఫోన్ చేస్తే
పోనీ ఎంత ఎంత బీజులు ఉన్నాడో, ఎక్కడ అప్పులు ఉన్నాడో, ఆ అప్పులు ఉన్నాడు చిచ్చా పెట్టుకుంటాడు.
ఏం బిజీ ఉంటాడు సారు? ఆ సార్ ఎప్పుడు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అయితే స్విచ్ ఆఫ్ అయినాగా
చిచ్చా పైన దొరికించుకోండి.
ఎంతగానో తిరగమంటావు అనుకోసం నేను ఎంత
అడిగించినావు నువ్వు పైసలు?
మనకు అవసరం ఉన్నదానికి ఇచ్చిన నేను.
ఎట్లు ఇచ్చినావు పైసలు? అడిగించినావు నువ్వు పైసలు?
అడగలే, ఆయనకు అవసరం ఉన్న అన్నాక ఇచ్చిన అంటున్నాగా.
అడగాలి.
బజార్లో అంటే బజార్లో పోయి అడగను మొత్తం ఎక్కడున్నా ఎత్తి అడుక్కోవాలి నేను.
ఎవరిని అడిగించినావు?
ఎవరిని అడిగినా నేను ఏం నీకు ఎట్లా చెప్పాలవ్వా?
ఎట్లా ఎప్పుడు అమ్మా? మరి ఇంటికి వచ్చినాక అమ్మ నీకు ఇస్తానని నాకు చెప్పినావా నువ్వు నాకు పైసలు?
చెప్పలే.
మరి
మరి అది ఏం సంగతి చెప్పు. మరి నీ కొడుకు దగ్గర బండి ఉన్నది, ఆ బండి తీసుకోతా నేను.
ఎవ్వల జాగి లేదు బండి.
ఎందుకు లేదు?
ఆయన అది నాకు, నా బండి అది.
నీ బండి ఎట్లా అవుతుంది?
ఆ నా బండి. ఆయన ఆడి కూడా అవసరం లేదు.
అడుగుడు అవసరం లేదంట మళ్ళా.
అదే బండి, ఆ బండి ఇచ్చిన ఎందుకు?
నువ్వు పైసలు
అరే పైసలు ఏమని మరి?
ఇంటికి రావద్దు, ఇంటికి రావద్దు.
పైసలు ఏమను? ఇప్పుడు బండి తీసుకుంటా, అవసరం ఎట్లా తీసుకుంటా?
తీసుకొచ్చి సంగతి చెప్తా, సంగతి
తీసుకుంటా
నేను తీసుకున్నాను చూడు.
చెప్తా.
తీసుకుంటా. అరే ఆడేంద్ర వాళ్ళ అమ్మ ఇంటికి పోతే అట్లా మాట్లాడుతుంది.
ఏం లేదు భయ్యా, బండి తీసుకోదాం.
బండి ఎట్లా బండి తీసుకుంటావా?
బండి తీసుకుంటే నీట్గా పెట్టుకో. అది పైసలు ఎప్పుడు ఇస్తే ఆ బండి ఇచ్చేది అంతే.
తీసుకోవద్దు ఇప్పుడు బండి ఇంటికి అంతే,
అన్నా నువ్వు బండిది వాడు ఏడుంటో నేను నీకు చూపిస్తా. కానీ నాకు నైట్ మండి మండి తీసుకోవద్దు కానీ hundred percent
పక్కా తీసుకోతారా? నేను open hundred percent. వాడు ఎక్కడ తెలుసుగా,
నేను చూపిస్తా,
వాడు దొరకాలని సంగతి.
నేను చూపిస్తా.
వాళ్ళ అమ్మ కూడా ఘోరంగా మాట్లాడుతుంది ఇంటికి పోతే ఏమనుకున్నాను, ఎట్లా అట్లా బంద్ చేసుకున్నాను.
ఏడుంటాడో నాకు తెలుసు. మా శిశుమందిర్ స్కూల్ ఉన్నాయి ఇక. అలాగే వాడు డైరెక్ట్ ఆడ అక్కడనే ఉంటాడు ఇక పక్కా.
అని ఉంటాడు కదా.
నైట్ నైట్ అయితే మండి తీసుకోవాలి ఇక పక్కా.
తీసుకుని పోతా కానీ అమ్మ నాకు
దొరకబడిస్తా బావు. మనకైనా పని పెట్టి రాదు, ఖాళీగా ఉన్నా.
పనారా? మంచి పని ఉన్నది మరి, చేస్తావారా?
చేస్తేనే.
పైసలు ఖర్చు అవుతాయి మరి దానికి.
ఎంతనే?
ఓ ఇరవై వేలు దాకా ఖర్చు అవుతాయి. పర్మనెంట్గా నీకు ఎప్పటికైనా పని
ఇరవై వేలా?
నువ్వు దేనికైనా పైసలు అన్న, ఈ పనికి ఇంకా పైసలు.
ఉంటుంది. అరే నేను పెట్టి ఏదైనా ఆల్స్ వాళ్ళు చిన్న చిన్నవి పెట్టియా, పెట్టిస్తే మంచి ఒరిజినల్
అది ఎక్కడనే?
మరి జీతం ఎంత వస్తుంది?
పెట్టిస్తా.
జీతం జీతం ఎంత?
జీతం వస్తుంది నెలకు అరవై వేలు దాకా వస్తుంది నీకు. పోతే ఇరవై వేలు పోతాయి కావచ్చురా.
అరే నువ్వు చెప్పురా, నేను ఎట్లా మా దుకాణం నడుపుకుంటా.
అన్న నేను పో రేపు మా బండి పెట్టి తెచ్చిస్తా.
మరి మీ వాళ్ళు ఏమన్నా రారా?
మా వాళ్ళకి చెప్తా.
సరే మరి పట్టుకొని రా, పెట్టిస్తా. నేను ఉన్నా కదా మీకు, నీకు పని లేదని ఇంట్లో తిడతాను కావచ్చు, నేను చూసుకుంటా.
సరే
కానీ నీకు ఎట్లా చేసైనా పని పెట్టిస్తా.
సరే అన్న.
నువ్వైతే ఇరవై వేలు పట్టుకొని రా.
అద్దు ముందు చెప్దాం అన్న, ఫస్ట్ దుకాణంలోకి వెళ్ళి.
మరి సాయంత్రం కూర్చుందాం మరి.
కూకున్నాం కూకున్నాం పక్కా.
ఉం? మరి పని సరేరా.
ఫోన్ చేయన్న నాకు. నాకు కొంచెం పని ఉన్నది, నేను పోతాను. నాకు ఫోన్ చేయి.
ఆ, సరేరా. ఇరవై వేలు అయితే సెట్ చేసుకో మరి.
నీకు పైసలు రేపు తెచ్చిస్తా.
నువ్వు అడిగినావని సెట్ చేస్తాను ఈ పని కూడా.
అన్న ఈ పని నిజంగా వస్తుందా అన్న?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది దానికి.
మరి రాకపోతే
వస్తుంది, నేను గ్యారెంటీ ఇస్తాను కానీ.
నమ్మకం పెట్టి ఇస్తాను.
అదే నేను ఇస్తా, నీకు పని ఎట్లా చేసైనా పెట్టిస్తా. ఇరవై వేలు పెట్టి నేను పెట్టిస్తా దానికి. నాయే కానీ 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 నా తమ్ముడు రా, నేను పెట్టాను. నువ్వేం చెప్తానవురా? నువ్వు నీకు కూడా పెట్టియాలనా?
నాకు వద్దన్నా, నేను షాప్ నడుపుకుంటా చాలు నాకు.
ఏ నీకు పదిహేను వేలకే పెట్టిస్తారా?
ఏ వద్దన్నా,
ఎందుకురా?
అదే వద్దు మనకు వద్దు, మా షాప్ నేను చూసుకుంటా.
సరే కానీ సాయంత్రం మరి ఎటన్నా పోదామా?
ఏ వద్దు, పైసలు నాకు కూడా.
నీ దగ్గర ఏముందిరా, నువ్వు బాగా మేధావి ఉన్నావు కానీ.
మరి నువ్వే తినిపియావన్నా.
తినిపిస్తారా? తినిపియానా?
మరి పా మరి, మరి లే మరి పా.
వత్తుతావా? ఇప్పుడు కాదు, సాయంత్రం చూద్దాం. ముఖ్యంగా వస్తాడటగా.
ఏ ఆకలి అవుతుంది ఇప్పుడు పంప. లే, మస్తు ఆకలి అవుతుంది, లే, తినిపించు. ఇది ఎవరిది బండి?
మనదేరా. ఉమ్.
మెల్లగా.
ఏ నువ్వు ఇస్తాను.
నేను తీయద్దా? నువ్వు అరే గుంజు,
అరే ఏమైంది?
ఏ ఆగన్నా,
ఎవరిని దొబ్బుతానవురా?
ఏమైంది? ఏంటి చెప్పి.
జస్ట్ నా
పైసలు ఎప్పుడు ఇస్తావు?
ఒక రెండు రోజులు ఆగరాదే. ఆగురా, నీకు నీకు తెలియదా?
ఇంకోసారి
నీకు తెలియదా? రెండు రోజులేనా?
రెండు రోజులు నాకు ఎన్ని రోజులు ఇస్తాను?
సెట్ అయితే లేదే.
తినిపిస్తాను మరి అన్న, పాపం తినిపించు.
అరే ఆగురా అన్న, రెండు రోజులేనే, రెండు రోజుల బండి అమ్ముతుంది ఇవే, బండి అమ్మిస్తుంది ఇవే.
అరే, నువ్వు రెండు రోజులు నాకు ఎన్ని రోజులు అవుతుంది? సరే ఇప్పుడు నా అందులో నా దగ్గర పెట్టుకున్నాను బండి.
ఏ అవసరం ఉన్నది ఇప్పుడు, పనికి పోయేది ఉన్నది బండి.
అరే మీ అమ్మ ఇంటికి పోతే ఏమంటాను తెలుసా?
ఇంటికి ఎందుకు పోయినావు అన్న? ఇంటికి పోతారా అన్న?
మీ అమ్మ ఏమంటాను తెలుసా? ఇంటికి పోతే నువ్వు నన్ను అడిగించావంటాను పైసలు.
ఆ.
నువ్వు నాకేం చెప్పినావు?
అదే అన్న, ఇంటికి ఎందుకు పోయినావు అన్న? ఇంటికి పోతే ఇజ్జత్ పోదా అన్న.
నాకు నాకేం చెప్పినావు? నాకేం చెప్పినావు?
ఓ రెండు నెలలు ఇస్తా, రెండు వారాలు మూడు వారాల వరకు ఇస్తా అన్న అన్న.
ఇస్తా అన్నావా? అన్న ఇంట్లో అవసరం ఉన్నా అన్న, మా అమ్మ కూడా అడుగుమన్నా అన్నావా లేదా?
ఉమ్.
ఇప్పుడు ఏమైంది మరి? మీ అమ్మ ఏమంటుంది అడుగు.
మా అమ్మ తెలియకుండా తీసుకున్నదా అన్న?
మీ అమ్మ తెలియకుండా తీసుకున్నావు అంటే ఇప్పుడు నాకు ఆ పైసలు వచ్చే రావడం ఒకటే, నాకు పైసలు వచ్చే వరకు బండి ఇయ్యరా నేను.
ఉమ్.
రావన్నా పని ఇప్పిస్తాడు రావు ఇరవై వేలు వస్తే.
అద్దన్న మా ఇగో ఇస్తా అన్న, రెండు నెలలు ఇస్తా.
అద్దురా అరే,
ఇస్తా ప్లీజ్, తాళం అయితే అన్న, తాళం ఇయ్యి అన్న.
చేతే నువ్వు చేతే పైన చేతే ఫస్ట్ పైసలు ఇచ్చిన చాలా ఎందుకు ఇస్తారా? ఇయ్యా అద్దు అద్దు, నువ్వు ఫస్ట్ పైసలు ఇచ్చిన తర్వాత బండి తీసుకో.
ఇగో నీకు రెండు రోజులు ఇస్తా అన్న. తాళం ఇయ్యి అన్న, తాళం ఇయ్యి అన్న.
తాళం ఇయ్య, బండి తాళం ఇయ్య,
రెండు నెలలు రెండు రోజులు ఇస్తా అన్న నీకు.
అవసరం లేదురా ప్లీజ్, అర్థం చేసుకో.
ఇస్తా అన్న, ఇస్తా.
నువ్వు పైసలు ఇచ్చిన తర్వాత బండి తీసుకో. అరే బండి పడతా బండి ఇయ్యరా నువ్వు.
రావన్నా తినిపించాను, మీరు ఏమైనా చేసుకోరు.
ఆరు రోజులు నువ్వు.
తినిపి
ఏంటి పైసలు కొంచెం బాగా తింపి అంటావు నువ్వు ఆడ?
రెండు రోజులు, రెండు రోజులు ఇస్తాను.
మరి ఆగు, ఏంటి ఏంటి రా ఆ పైసలు కొంచెం మాట్లాడతాను ఆగు.
రెండే రోజులు తాళం ఇయ్యి అన్న.
నువ్వు ఏమైనా చేసుకో, నాకు తినిపి.
అరే నువ్వు మధ్యలో రాకరా రే, మంచి ఉండా ముందు చెప్తాను.
నా తినిపి అన్న, తినిపించినాక మీరు ఏమైనా చేసుకో.
నాకు తెలుసుగా నీకు ఇచ్చే బరబ్బర్.
రెండు రోజులు అన్న.
నాకేం చెప్పినావు మొన్న?
అదే బండి అమ్ముతా అడిగినా నాకు
నువ్వు నాకు పైసలు ఇచ్చిన తాళం ఇయ్య, నువ్వు ఫస్ట్ నువ్వు పైసలు ఇచ్చిన తర్వాత బండి.
ఇగో రెండు రోజులు అన్న, రెండే రోజులు తాళమే. రెండు రోజులు. నీకు ఇక్కడ ఉన్నది ఎవరు చెప్పిల్లు అన్న?
ఎవరి పిల్లని ఎతికినా మొత్తం అదంతా ఎతికినా గంగాసారి కూడా పోయినా నేను.
ఈయననే చెప్తాడు.
ప్రూఫ్ ప్రూఫ్
అరే నీతో మంచిగా ఉంటుందా, గిట్ల ఎందుకు చేస్తావురా?
మీ ఇంటికి అయినాం మేము, అట్లా మాట్లాడింది, కూరగాయల మార్కెట్ పోయినాం, గంగా గారికి పోయినాం, అంతా తిరిగినాం. లాస్ట్కి ఇళ్ళకి వచ్చినాం, ఇల్లు ఉన్నాం.
అబ్బా, అంటే ఫోన్ చేస్తే phone switch off.
Switch off.
Phone మంచిగా లేదన్న.
మంచిగా రింగ్ అయినా వన్ మినిట్కి స్విచ్ ఆఫ్ అవుతుంది. అరే ఫోన్ నువ్వు మాట చెప్పు.
లేదన్న, ఫోన్ మంచిగా లేక దానికదే పడుతుంది అన్న, స్విచ్ ఆఫ్ పడుతుంది అన్న. నా ఫోన్ మంచిగా లేదు.
ఫోన్ మంచిగా లేదు. ఇన్ని రోజులు మాకు ఫోన్లు చేసినావు, అప్పుడు నీకు స్విచ్ ఆఫ్ కావాలి.
ఇప్పుడు ఫోన్ ఖరాబ్ అయింది అన్న.
ఆ, ఇన్ని రోజులు మాకు ఖరాబ్ అయింది, ఇప్పుడే ఖరాబ్ అవుతుంది నీకు. టైంకి వచ్చినా ఖరాబ్ అవుతుంది.
ఇదంతా కాదు, బండి దగ్గర పెట్టుకో.
నువ్వు బండి పట్టు.
అద్దన్న, రెండు రెండే రోజులలో ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా అన్న.
వద్దురా, నాకు నమ్మకం లేదు.
ఇప్పుడు రెండు రోజులు ఇస్తాను కదా.
అరే
ఇగో అన్న, ఒక్కరిని సెడి చేసిన ఇరవై వేలు నీకు ఇస్తా అన్న.
నాకు నమ్మకం లేదు, నాకు తినిపిస్తానా తినిపించాక
ఇరవై వేలు ఇస్తా అన్న నీకు, ఎట్లా చేసాయన
అదే రెండు రోజులల్లా ఆ పైసలు ఇచ్చి బండి తీసుకో.
నువ్వెందుకు?
అరే మా అన్న మరి ఏం చేస్తావు?
నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన పైసలు
అరే అన్న ఇచ్చిండు, అన్న ఇచ్చిండు తమ్ముడు నేను అర్థమైందా?
నువ్వు మధ్యలో రాకు, అర్థమైందా?
నన్ను దెబ్బ నన్ను దెబ్బతే నన్ను వేరే అంటే
మధ్యలో రాకు,
కానీ కొట్టకన్నా పోరాడు పోని, కానీ అర్థం చేసుకో అన్న, ప్లీజ్ అన్న.
నా జోలికి రావు.
ఉమ్, అర్థం లేదు ఏం లేదు. నువ్వు పైసలు ఇచ్చిన తర్వాత బండి తీసుకో డైరెక్ట్.
మా అన్నకు తెలిసి ఇజ్జత్ పోతుంది అన్న బండి.
బండిది
ఎందుకు నువ్వు వస్తాను మధ్యలో?
మా అరే నువ్వు ఆగురా, వాళ్ళ గురించి నీకు తెలియదు ఎందుకురా?
నువ్వు బండి తీయరా, బండి.
తినిపి
ఇగో నేను సాయంత్రం తీసుకొని పోతాడు ఇరవై వేలు అన్న. ఒకటి ఇరవై వేలు సెట్ చేసిన అన్ని నీకు ఆయనకి ఇచ్చేస్తా.
ఆ, సాయంత్రం ఇస్తా అన్నాడా?
నీకు బండి బండి లేకుండా పైసలు ఎడికెళ్ళి వస్తాయి అన్న?
నేను సాయంత్రం ఇస్తా, పైసలు ఇచ్చిన నీకు సాయంత్రం ఇస్తా అన్నాడా?
ఆ.
సాయంత్రం పైసలు ఇచ్చిన తర్వాత బండి తీసుకో.
నాకు అప్పుడు
కాదు, బండి ఉండాలన్న.
నువ్వు అరే నన్ను బండి అడగను, నువ్వు నువ్వు మధ్యలో రాకు.
నాకు తినిపి. నువ్వు నువ్వు ఎవరు అసలు నాకు తెలియదు.
ఆ, బండి తీసుకో.
అరే ఆగురా, నువ్వెందుకురా గిట్లా చేస్తానావు?
అరే ఇంకేం
ఇయ్యడు, పైసలు ఇయ్యడు.
ఇస్తా.
రేపు.
ప్లీజ్ అర్థం చేసుకో అన్న.
బండి తీరా.
ఇగో నీకు సాయంత్రం వరకు పైసలు ఇస్తాను, బండి లేకుండా పైసలు ఎడికెళ్ళి వస్తాయి అన్న. మనకి ఇగో పని పెట్టిస్తాను, పైసలు సెట్ చేసిన అన్న, నీకు ఇస్తుంది అన్న, ఆయనకి పని పెట్టిస్తానన్న అని దగ్గర.
ఆ, ఇప్పుడు ఆయన దగ్గర కూడా ఇద్దాం అనుకుంటాను పైసలు, ఆయన దగ్గర కూడా తీసుకుందాం అనుకుంటాను. నా దగ్గర ఇట్లా చెప్పినావు అందరికి.
ఇప్పుడు వచ్చానా? నన్ను ఏమంటాను అంటాను మా లంగా నాకు వద్దురా, నీ తిండి వద్దు, నువ్వు వద్దు.
అయ్యో
ఏమంటాను నీకు?
ఐదు వేలు ఇస్తా, ఐ- నీకు పదిహేను వేలకి స్టడీ చేస్తే పని పెట్టితే నెలకు అరవై వేలు అంటాడు.
అబ్బా నీకు పదిహేను వేలకు అరవై వేల జీతం ఇచ్చేటట్టు వాడు.
అ- అసలు నీ అదే పిచ్చాను అయితే అసలు అంత పదిహేను వేలు ఉంటే అసలు ఇన్న జాబ్ చేయాలి, మరి ఈయన జాబ్ చేస్తలేడు
ఆ, ఇది పాయింట్. ఎప్పుడు చెప్పిగా
చెప్పు. ఓకే, ఇన్నే దొంగ, నాకు వద్దు, నీ తిండి వద్దు, నువ్వు వద్దు. తీసుకో బండి తీసుకో.
బండి
కాదన్న, అంటే ఇప్పుడు తినిపిస్తే మంచోనే లేకుండా చెడ్డ ఉన్నారా నీకు?
నువ్వు పెద్ద దొంగ, మోసం చేస్తాను, నీకు ఫోన్ చేసి చెప్తా నేను. ఆ.
అరే మనం నువ్వు నాతో మంచిగా తిరుగుతావు వరకు ఇట్లా వేయద్దురా.
ఎవరితో అన్నాడు ఇంకో మాట?
అరే అన్న కాబట్టి అన్న అన్న కాబట్టి అన్ననే ఇక.
ప్లీజ్ అర్థం చేసుకోవాలి అన్న, సాయంత్రం వరకు ఇస్తాన్నా.
ఆ, అర్థం చేసుకోవాలి. బండి, బండి, బండి.
బండి బండి
తీ, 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 తీ.
అరే ఇంతసేపు నాతో మంచిగా ఉండి నువ్వు కూడా ఎగురుతావు కారా?
నువ్వు దొంగ. ఇప్పుడు నువ్వేమన్నావు? అంతే ఆ పదిహేను వేలు ఉంటే మరి నువ్వే జాబ్ ఇవ్వాలి కదా అరవై వేలు పెట్టి. నువ్వు ఎందుకు చేస్తలేవు?
అరే నాకు జాబ్ సెట్ కాదురా,
నీతో ఎన్ని మాటలు అన్నారా?
ఆ.
పదిహేను వేలు పెట్టితే నెలకు జీతం అరవై వేలు.
ఆయన ఆయన దగ్గర ఇరవై వేలు ఎత్తాను ఇప్పుడు నా మళ్ళీ మా తిననీకి తాగనీకి అన్ని ఆయన దగ్గర పైసలు ఇప్పుడు.
ఆహా, అట్లా కూడా సెట్ చేసినావు నువ్వు. నువ్వు మంచిగానే సెట్ చేస్తానవురా మరి,
వెనక కూరగాయలు సంపాదిస్తున్నాయా
ఈ ఈ బిజినెస్ మంచిగా ఉన్నది.
మంచి టాలెంట్ పర్సన్ నువ్వు అయితే. నువ్వు ఇయ్యందా నయమైంది పైసలు.
ఉమ్. ఏ, ఆ, మంచిగా చేతేసి అన్నా నేను నీకు ఇంకా పదిహేను వేలకే స్టడీ చేస్తా అంటాను ఇక.
ఆడ కూడా అన్ని కూడా ఇయ్యను. అబ్బా
అంత ఉంటే మరి ఈయన జాబ్ ఇవ్వాలి కదా, ఈయన ఎందుకు చేస్తలేడు జాబు?
మరి? వానికి ఫోన్ చేసి చెప్పులు మరి.
వద్దాని చెల్లి ఎట్లా తిరుగుతున్నా తెలుసా ఎండాలా నేను. తిరిగి తిరిగి యాష్టకు వచ్చిందని చెప్పు.
మార్కెట్ గంగ
నీకు ఇచ్చేదానికే సెట్ చేస్తానన్న పైసలు.
ఏం చెడు చేస్తాను రా, చెడు చేస్తాను చెడు చేస్తాను, నాకు ఎన్ని రోజులు చెప్తాను రా నువ్వు.
ఏం చేయలేరు. బండిది బండిది బండి కుదర పెడదాం. మా తెలిసిన అన్న ఆయన దగ్గర కుదరపెట్టినాం నాకు తిండికి పైసలు వస్తాయి.
నీకు అంత పోయింది, ఇప్పుడు తిండికి వచ్చిందా మళ్ళా?
ఇక ఆకలి అవుతుందన్న.
అంటే ఎంతసేపు వాంతో ఉన్నావు, తిండి తిండి అన్నావు.
మంచిగానే కాదన్న మా గుండెకాయ.
అరే ఇట్లా చేయద్దు సిద్ధు,
అరే నువ్వు బండి రా సిద్ధు, బండి.
బండి నువ్వు బండి
ఇగో అర్థం చేసుకో సంజన్న.
అరే అర్థం గిర్థం ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పైసలు
ఇగో ఒక మాట మీద ఇచ్చినావన్నా నువ్వు.
నువ్వు ఇక జరుగు, మాటలు ఇక్కడ మాట్లాడద్దు,
అయ్య. వాడురా.
బండి
నా జోలికి రాకు. మా అన్న మా అన్న చేతి వేయకు.
అరే ప్లీజ్ రెండు రోజులు ఇస్తాను ఖచ్చితంగా, నేను సాయంత్రం వరకు సెట్ చేస్తా నీకు.
అదిరా నాకు నమ్మకం లేదా? అదే
బండి మాత్రం వద్దన్న, ఇంటికాడ ఇజ్జత్ పోతా అన్న.
పోయినా మంచిది.
బండి పైన మాట్లాడున్నావు
మీ అమ్మ ఏమంటుంది? బండి ఎట్లా తీసుకోతో నేను చూస్తా, ఆ బండి నాది నాది అంటుంది మీ అమ్మ.
వద్దురా సిద్ధు, గట్ల ఎందుకు ఎత్తాలన్నా.
ఏం లేదురా, నువ్వు పైసలు ఇచ్చాను బండి తీసుకో. నువ్వు ఎవరికైనా ఫోన్ చేసుకోను అంటే ఇప్పుడు ఫోన్ చేసుకో.
సరే అన్న.
బండి తీసుకోదా ఇంటికాడికి వెళ్ళి వాళ్ళ ఇంటి మాట్లాడు.
ఆగురా.
అంటే నువ్వు బాగా చెప్తాను ఉండకు.
ఎంత మోసం
హలో అన్న, హలో బఫుల్ అన్న, ఒకసారి శిశుమందిర్ స్కూల్ వెనకకు రా అన్న ఒకసారి. ఆ, గి చిన్న స్టోరీ అయిందన్న, మొన్న పైసలు తీసుకున్నా అని చెప్పలేదా? ఆ,
ఎవరికైనా ఫోన్ చేసుకోరా.
ఆయన దగ్గరే తీసుకున్నా, అయితే బండి తీసుకోపోతా అంటాండు. ఒకసారి రా అన్న తొందర.
ఒక ఐదు వేలు ఎక్కువ తీసుకోరు.
సరే అన్న తొందర.
తొందర పెద్ద.
అరే, నువ్వు నువ్వు అరవై వేలు వస్తానంటే నేను సంతోష.
పడ్డా అని ఆలోచించామన్నాడు, ఆలోచించలేదు. ఎలాంటి ఇప్పుడు ఇచ్చాము జేబులోనే ఉంది.
అన్న వస్తాండు మావాడు, ఇస్తాడు ఒక ఐదు నిమిషాలు అన్న.
ఎవ్వరన్నా రాని.
మీ వాడు వచ్చినాక పైసలు చేయడానికి ఆలోచించు.
ఇప్పుడు చూసినావుగా ఎండకి ఎట్లా నిలబెట్టినావు మమ్మల్ని.
నేను కూడా మీతోనే ఉన్నా ఒక ఐ-
దేవుడు నీకోసం
పెట్రోల్ చూడాలి, పెట్రోల్ చూడు మళ్ళీ బయటికి తినే కావాలి.
ఉంటున్నా లేకపోతే లేదు దొబ్బుకునే టైము.
ఇవాళ ఎట్లా పైసలు ఇయ్యడని, పైసలు ఇయ్యడు.
ఇయ్యాడు బండి కొంటావు అంతే.
ఆ బండి మనకే.
పైసలు ఎట్లా చేసాను ఇంత తాళం అయితే ఇటు ఇప్పుడు
నువ్వు ఎవరికో ఫోన్ చేసినావు, ఎవరు అన్నారా అని?
ఇస్తాడట అన్న.
ఏమొస్తారా?
నీకు వచ్చినా ఎవరు లేడు స్వామి అనుకునేద్దాం.
మాట్లాడు మాట్లాడు, ఫోన్ అవుతా మాట్లాడు.
హలో హలో అన్న.
హలో, వచ్చినారా ఇక్కడికి?
ఆ స్కూల్ కాడికి వచ్చినావా అన్న?
స్కూల్ దగ్గర ఉన్నా.
ఆ, వస్తానన్న. ఈయన బండి తాళం ఇత్తలేడు అన్న.
ఎందుకు బండి ఎందుకు తీసుకెళ్ళాడు? ఇక్కడికి రారి, బండి ఎట్లా ఎట్లా తీసుకుంటాడు చూస్తా రారి.
సరే అన్న వస్తాను, ఒక్క రెండు నిమిషాలు. సరే పాబాయ్, తాళం అయితే ఇయ్యవు గాడదాకా.
వచ్చిందన్న.
నువ్వు నీ బండి పట్టుకొని రా, నేను బండి ఎక్కేస్తా. మళ్ళీ అటు నుంచి అటే పోయినా అనుకో, నేను బండి మీద
లేకపోతే ఏం చెప్పాను, నీకు బండి వచ్చారా?
అదే
అలాగే అన్న.
నేను నడుచుకుంటా. అన్నా
జరుగు, చూస్తే రాదిగా.
అయిపోయింది స్టోరీ అంత కథ.
స్కూల్ కాడ అన్నాడట, స్కూల్ కాడ అన్నాడట, శిశు మందిర్ స్కూల్ కాడ.
వస్తారా పొరాలు రారి. ఏమైందిరా?
బండి తాళం ఎందుకు ఇత్తలేరన్న? పైసలు ఇచ్చారు సాయంత్రం ఇస్తా అన్నాడు.
ఓడికి పైసలు ఇచ్చాను ఓడికి ఓడు.
ఈ అన్నకి ఇచ్చాను అన్న, నేను తీసుకున్నా పదివేలు, పదివేలు తీసుకున్నా. ఇత్త భయ అంటానా కానీ నమ్ముదలేడు. సాయంత్రం ఇత్త భయ ఒకరిని సెట్ చేసిన అని చెప్పిన. ఆయన సంజు.
ఏం పేరు తమ్ముని పేరు? ఏం పేరు? సంజు. సంజ ఎంత ఎంత ఇవ్వాలి?
ట్వంటీ
కదరా ఎప్పుడు ఇచ్చినావు?
దగ్గర దగ్గర ఒక టూ మంత్స్ అయితే
బండి గుంజి కూడా అయింది.
తర్వాత మళ్ళీ చెప్పాను.
ఖచ్చితంగా ఇస్తా అన్న.
పైసలు ఇచ్చిన తర్వాత బండి తీసుకోము.
మీరు అంతగా నమ్మకం లేదా?
లేదు, ఒక్క నిమిషం అన్న అని చెప్పి ఫోన్ చేసిన.
పై పైసలు ఫస్ట్ పైసలు ఇచ్చేటప్పుడు ఆ నమ్మకం ఉన్నా, ఇప్పుడు తీసుకునేటప్పుడు. ఉమ్, ఉమ్.
ఫోన్ చేస్తే రింగ్ అయింది. రింగ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మినిట్ స్విచ్ ఆఫ్.
అరే అప్పు తీసుకున్న దగ్గర ఫోన్ చేస్తే ఫోన్ ఆన్సర్ చేయాలి అని చెప్పుకోవాలి.
ఫోన్ మంచి
పైసలు సెట్
అది చెప్పకుండా ఇప్పుడు వచ్చి బండి గుంజుకుంటాను అంటాడు కదా, ఇప్పుడు అందుకనే అంటాను కదా, ఫోన్ చేస్తే switch off, next minute switch off అంటాడు.
విన్నాడు.
నా చెల్లెలతో
ఇగో ఇదంతా కాదు కానీ ఫోన్ చేసినప్పుడు ఆన్సర్ ఇవ్వాలి, అర్థమైందా? వానికి ఆడు అప్పు పైసలు ఇచ్చిండు కాబట్టి ఫోన్ చేస్తాడు, ఫోన్ చేయకుండా ఉండడు. అని పైసలు కావాలి మరి, అప్పుడు అవసరం పడ్డప్పుడు ఇచ్చినట్టున్నాడు.
ఒకటే మాట పని, ఒకటే మాట అడుగుతాను.
ఆ?
ఇచ్చిన భయ నేను ఇయ్యలేదంటే నేను కూడా ఇస్తా అంటాను కదా.
ఎందుకు ఏంటి అని అడిగినా, అడిగిన తర్వాత అన్న ఇంట్లో నాకు పరిస్థితి మంచిగా లేదు, నాకు పైసలు కావాలన్నా మా అమ్మ అడుగుమన్నా అన్న.
ఉం.
ఇంటికి పోయినా, ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ అమ్మ ఏమంటుంది, నన్ను అడిగించినమంటుంది.
ఉం. కానీ ఇంటికి వాడు కరెక్ట్ కాదు తమ్ముడు,
కరెక్ట్గా అంటే వెంబడి రోజు తిరగాలి.
నువ్వు ఇంటికి వాడు కరెక్ట్ కాదు.
కరెక్ట్గా ఏం లేదన్న. వాడు పైసలు ఇచ్చిన తర్వాత బండి వేసుకోమని
నువ్వు ఎవరిని అడిగి ఇంటికి పోయినావు? ఒక్కటి మాట చెప్పు. నాకు చెప్పినావు ఇంటికి పోతానా అని చెప్పినావు నువ్వు.
ఎవరిని అడిగి ఇంటికి చెప్పామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే ఎవరేం చేస్తారు?
కలిసిన దొరకవా ఇప్పుడు ఎట్లా దొరకబడినా అప్పుడు అప్పుడు చెప్పాలి, చెప్పినాక ఒకసారి వార్నింగ్ చేయాలి, అప్పుడు తర్వాత పోవాలి. నువ్వు డైరెక్ట్ ఇంటికి పోయి ఇప్పుడు మళ్ళీ బండి ఇట్లా గుంజుకుంటాడు
అడుగు ఎన్నిసార్లు ఇచ్చి ఒక అడగాన్న ఎన్నిసార్లు అడిగిన వాడిని, ఎన్నిసార్లు ఇచ్చినారా నీకు?
అడిగినా భయ నేను ఇస్తా అంటాను కదా, నాకు కుదురుతలేవన్న పైసలు.
ఇస్తా అంటాను. అదే ఒకటే మాట ఒకటే. అరే నువ్వు ఇటారా, ఇంతకుముందు నీకేం చెప్పిన?
ఇగో పదిహేను వేలు ఇస్తా నీకు పని పెట్టిస్తా, పదిహేను వేలు ఇయ్యి, నేను అరవై వేల జీతం పెట్టిస్తాను. అకింగాంతడు ఏమన్నాడు ఇంకా నీకు తక్కువ తీసుకుంటాను చెప్పి అకింగా నాకు ఇరవై వేలు వేసి అంత పని అంత ఇరవై వేలు ఉన్నాడు.
అదే పదిహేను
మరి ఈయన పని చేసిన మరి అరవై వేలు అంటే
మరి ఇళ్ళకి పెట్టించండి మరి. అంటే ఇళ్ళ దగ్గర కూడా తీసుకుందామని ఉన్నది.
అని చెప్పినా కదా ఎన్నోసార్లు మారు అని. ఏందా మళ్ళీ ఈ ఖాతాలో పట్టుకొస్తాను.
ఇప్పుడు ఈ అప్పు కట్టేందుకు ఇంకొక చేస్తానన్న అట్లా అవుతాను, లేకుండా నాకేం ఇప్పుడు అప్పులు చేయాలని లేదన్న.
అది అప్పు అడుగుతలేడు, దొంగతనం తిరగ తీసుకుంటాడు పని పేరు మీద.
ఇప్పుడు ఆ కట్టేంత లేకనే ఇట్లా చెప్తానన్న.
అరే ఒకటి చెప్తానా, లంగా పేరు జల్లి వస్తుంది, మంచి పేరు రాదు. ఒకటే చెప్తానా, నువ్వు ఇట్లా లంగా చేసిన పోతే వాళ్ళు నీ నీ దోస్తాన్ సర్కిల్ నువ్వు మొత్తం లంగా అవుతావు, ఒకడు వాల్యూ చేయడు, అర్థమైందా?
వద్దని చెంటకు చెప్తాను. మార్కెట్ పోయినా, మార్కెట్లో ఉన్నాను మాత్రం ఆడగాను ఆడలేడు. అమ్మ సైడ్ పోయినా ఆడలేడు. అత్తే ఇంట్లో పక్కకు కూర్చొని ఉన్నాడు, ముగ్గురు కూర్చొని ఉన్నారు. కిమ్గాడు ఇంటికి పోయాడు, వీళ్ళిద్దరు
పైసలు దేనికి వింటాడు?
ఆడల పైసలు ఇచ్చినట్టు మరి
ఇరవై వేలు బండి కుదబెడతాను వింటాడు.
చూసినా
కొంచెం నేను ఇచ్చినాను, ఇప్పుడు నా జేబుల్లోనే ఉన్నాయి, నమ్మలే.
నిన్ను కూడా
నాకు ఫోన్ చేసి అన్న బండి గుంజుకోండి, ఇన్ని శాస్త్రం ఉన్నాయి ఇంత చెప్తారు.
ఏం చేయమంటావు ఇక నువ్వు చెప్పింది.
ఆ పైసలు నేను ఇస్తా కానీ బండి ఇచ్చి పెట్టు.
వద్దన్న, పైసలు ఇచ్చిన తర్వాత బండి ఇస్తాను.
నేను నేను ఇస్తాను ఒప్పుకుంటున్నా తమ్ముడు,
వద్దన్న నాకు.
నన్నే నమ్ముతాడు నీ వాళ్ళ. నీతో మాట్లాడడానికి వచ్చినాక నన్నే నమ్ముతలేడు, నీ సైడ్కి వచ్చినాక మాట్లాడడానికి.
నువ్వు బండి తీరా
ఆగు, నా దగ్గరికి వచ్చినాక నువ్వు బండి ఎట్లా ఇస్తావు? ఆగు, నేను ఇస్తా అన్నా కదా,
అలా.
ఫస్ట్. ఇప్పుడు ఇయ్యాను, ఇప్పుడు ఇయ్యాను, ఇప్పుడు కొట్టన్నా.
ఇస్తా ఆగు, ఇస్తా ఆగు.
ఎంతసేపు ఆగుతారు అన్న?
ఎన్ని రోజులు ఒప్పుకోబట్టినప్పుడు ఇప్పుడు ఒప్పుకోబట్టరాదా?
బట్ట
నువ్వు ఇంటికి ఎట్లా పోయినామో అడగంది ఇంటికి ఎట్లా పోతావు నువ్వు?
పోతా అన్న నేను, నాకు పైసలు కావాలి, నాకు అవసరం ఉన్నది.
అవసరం ఉన్నా కానీ నేను అడుగుతున్నా.
నువ్వు వాళ్ళని అడిగింటి పోయినా చెప్పు, అని అడిగింటి రా.
ఏమన్నాడు? నాకు పైసలు నాకు వాడేసిన తర్వాత అని వడ్డీ కూడా అడుగుతలేను. నా పైసలు పైసలు నాకు.
నేను నెంబర్ చెప్పు. నువ్వు ఇంకోసారి ఏ ఇంకోసారి ఇక్కడ అప్పు చేసి ఉన్నాడు అనుకో, ఆడికే తీరితే అర్థమైందా? చెప్పు నెంబర్ చెప్తాము.
Seven double three zero nine four three.
Seven double three zero nine Sanju. Payment అయిపోయి
ఓకే అన్న, thank you.
ఓకేనా?
దానికి ఏం చెప్పుకుంటా చెప్పుకో. ఇంకొక దగ్గర ఉంది కానీ ఇరవై వేలు తీసుకుంటున్నాడు ఏం
ఇక నీ అప్పు తీరింది కదా అన్న, నేను తీసుకోను కానీ.
నేను చూసుకున్నాను. ఆడ నీకు దోస్తాన్లో పైసలు ఇచ్చిండు. దోస్తాన్లో పైసలు ఇచ్చినప్పుడు పైసలు బాగా కావాలి, దోస్తాన్ని కాపుకోవాలి.
బండి ఇచ్చిరా?
ఇంకోసారి అవసరం పడ్డప్పుడు ఇచ్చేటట్టు చూసుకోవాలి, అర్థమైందా?
సరే అన్న.
ఇట్లయితే ఇంకోసారి ఇస్తారా ఇక?
అని ఇతను ఎక్కడన్నా మా కలిస్తే మాట్లాడతాడా? నీ ముఖం చూడగలుగుతాడా? నువ్వు వాని ముఖం చూడగలుగుతావా? నువ్వేమనుకుంటావు? నీ అవ్వ పైసలు ఇచ్చినందుకు ఇరవై వేలు ఇచ్చినందుకు నన్ను ఇజ్జత్ తీసినా నువ్వు అనుకుంటావు. వాడేమనుకుంటాడు? నీ అవ్వ నీ అని అవసరమైన పైసలు ఇచ్చినా నీ అవ్వ నాకు దేకం కూడా దేకుతలేడు, ఫోన్ ఆడతలేడు, ఇంకోసారి పైసలు చేస్తా అంత దోస్తాను పట్టా అనుకుంటాడు అనుకోడా?
అనుకుంటాను.
దోస్తాన్లో పైసలు ఇచ్చుకుంటే గిదే అయితే లేదా?
దోస్తాన్లో పైసలు తీసుకోవద్దా నేను?
దోస్తాన్లో పైసలు తీసుకోవాలని తీసుకుంటే మళ్ళీ ఇచ్చేటట్టు చూసుకోవాలి. దోస్తాను ఖరాబ్ చేసుకోవద్దు. దోస్తాను ఖరాబ్ నువ్వు నువ్వు ఒక తీరు అనుకుంటే వాడు ఒక తీరు అనుకుంటాడు. ఇద్దరికి మనసబ్దాలు వస్తాయి రావా? ఒకరి మీద ఒకరి కోపం.